పెడుతులు ఇచ్చారు మనం కాపీ కావాలి.
అదే ఒక తీరా టేబుల్ మీద పెడదాం.
తీసుకెళ్ళి ఉంటారు కదా సార్ దగ్గర.
పాత్రికేయ మిత్రులందరికీ విశాఖపట్నం సిటీ పోలీస్ తరఫున
కొంచెం గట్టి.
మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఆ సీతందారులో నివాసం ఉంటున్న ఆదిత్యవర్మ గారు 27న, జూలై 20 తారీఖున మా ఇంటిలో వాళ్ళు క్యాంప్ వెళ్ళారు. ఇల్లు తాళం వేసి క్యాంప్ వెళ్ళారు. తిరిగి వచ్చి వాళ్ళు చూసుకున్నారు. చూసుకునేసరికి ఇల్లు తాళం పగలగొట్టి గ్రిల్ ఓపెన్ చేసి ఇంటి లోపలికి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న బీరువాలు ఇచ్చి ఈ నగలు దొంగతనం జరిగాయని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. మా ద్వారకా ఎస్ఐ రాజు గారు దాన్ని ఎఫ్ఐఆర్గా నమోదు చేశారు. తర్వాత ద్వారకా సిఐ గారు చక్రధర్ గారి ఆధ్వర్యంలో చాలా ఎఫర్ట్స్ చేశారు. వారి ఇంటి దగ్గర నుంచి ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీస్ని, తర్వాత గ్రిల్ పగలగొట్టిన నేరస్తులు, పాత నేరస్తులు గ్రిల్ పగలగొట్టి గ్రిల్ రిమూవ్ చేసి నేరం చేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ యాక్సిడెంట్స్ వెరిఫై చేశారు. గత 3-4 మాసాల నుంచి చాలా శ్రమపడి అల్టిమేట్గా వాళ్ళు క్లూస్ సంపాదించారు. ఇది ఒక పాత నేరస్తుడు అతను బసవ కిరణ్ కుమార్ అని పాత నేరస్తుడు. ఇతని మీద గతంలో కూడా నేరాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తి చేశాడనే క్లూస్ సంపాదించుకున్న తర్వాత ఆ కిరణ్ కుమార్ అనే నేరస్తుడి గురించి కూడా చాలా ఎఫర్ట్స్ చేసి అతన్ని పట్టుకుని ఈ బంగారాన్ని, వజ్ర వైఢూర్యాలతో కలిగిన ఈ బంగారు నగల్ని వాళ్ళు డిటెక్ట్ చేయగలిగారు. ఈ డిటెక్షన్లో రాజుగారు, ఎస్ఐ గారు, అతని సిబ్బంది, అలాగే చక్రధర్ గారు, సిఐ గారు దీన్ని చాలా శాకీయంగా చాలా కష్టపడి పట్టుకున్నందుకు వారందరినీ నేను, మా సిటీ పోలీస్ అంతా కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఒకసారి దొంగతనం జరిగిన తర్వాత ఇంటాక్ట్ చూసారా, వజ్ర వైడూర్యాలతో కూడిన ప్రాపర్టీని ఆదిత్యవర్మ గారికి తిరిగి ఇచ్చే శ్రమ చాలా పడ్డారు కాబట్టి నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే వర్మ గారు కూడా ఎక్కడ బయట ఉన్నారు, రాలేకపోయినారు.
ఆయన కూడా చాలా సంతోషపడుతున్నారు, అభినందించారు పోలీస్ సిబ్బంది. ఆ సిపి గారు కూడా వీళ్ళని అభినందించడం జరిగింది. ఈ బసవ కిరణ్ కుమార్ అన్న అతను ఇంతకుముందు కూడా నేరాలు చేశాడు, 3 చోరీ కేసులు చేశాడు ఆయన. కాబట్టి ఆయన మీద కూడా చర్య తీసుకుంటాము, చట్టబద్ధమైన చర్యలన్నీ కూడా తీసుకుంటాము. అయితే ఈ సందర్భంగా మేము ప్రజలకి తెలియజేయండి ఏమిటంటే, ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని మా దగ్గర ఒక సిస్టమ్ ఉంది. ఎవరైనా ఇల్లు లాక్ చేసుకుని వెళ్తే మాకు ఇంటిమేట్ చేస్తే ఆ సిస్టాన్ని మేము అక్కడ ఇన్స్టాల్ చేస్తాం. అది డిజిటల్ సర్వైలెన్స్ సిస్టమ్. దాని ద్వారా ఎవరైనా ఇంట్లోకి చేరితే, ఇంట్లోకి వచ్చినా, అక్కడ అటెంప్ట్ చేసినా మాకు కంట్రోల్ రూమ్కి సంకేతాలు వస్తాయి. తద్వారా మేము అలర్ట్ చేయగలము, నేరాన్ని నియంత్రించగలము. ఇలా ఎంత వాల్యుబుల్ చాలా శ్రమతో వచ్చి పోలీసులు చేశారు. కాబట్టి ఇటువంటి దానికి ఆస్కారం ఇవ్వకుండా ఉండాలంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టాన్ని చక్కగా వినియోగించుకోవాలి. అలాగే కెమెరాలు కూడా ప్రతి వాళ్ళు కూడా కెమెరాలు, సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలి. సీసీటీవీ కెమెరాలు ప్రస్తుతం ఏమి అంత పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు, భరించలేని స్థితిలో ఏమీ లేవు. బట్ ఆ సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటే మీరు ఎక్కడైనా మీ ఫోన్లో చూసుకోవచ్చు, మీ ఇల్లు పరిస్థితి చూసుకోవచ్చు, మీ ఆస్తి పరిస్థితి చూసుకోవచ్చు. అది తద్వారా నేరస్తుని పట్టుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి సీసీటీవీ కెమెరాలు విరివిగా పెట్టుకొని సీసీటీవీ కెమెరాల ద్వారా నేర నియంత్రణకి ఉపయోగపడాలని ప్రజలను కూడా మీ ద్వారా అర్థిస్తున్నాను. సీసీటీవీ కెమెరాస్, అది ఒక కెమెరా ఉంటే 100 మంది పోలీసులతో సమానం. మీ ఇంటి దగ్గర 100 మంది పోలీసులు పెట్టుకున్నట్టు. కాబట్టి సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయండి. మీరంతా కూడా మీరు సేఫ్గా సెక్యూర్గా ఉండండి. సేఫ్ సెక్యూర్ సమాజాన్ని మేము అందించడానికి మాతో పాటు మాకు సహకరించండి అని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ ప్రాపర్టీ అతను కన్ఫెషన్ 5/8 అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ ప్రాపర్టీ అతను కన్ఫెస్ చేసిన తర్వాత దీన్ని ఆయన ఒక ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీలో ఈయన హైదరాబాద్లో దీన్ని కొదవ పెట్టేశాడు. మళ్ళీ హైదరాబాద్ పోయి మా ఎస్ఐ గారు పాపం శ్రమకు వచ్చి అక్కడ వాళ్ళందరితో ఫైట్ చేసి ఈ ప్రాపర్టీని అంతా కూడా తీసుకురావడం జరిగింది.
ఇది వాల్యూ ఎంతండి?
సార్, ఈ దొంగతనం చేసి ఈ బంగారు ఆభరణాలు ఏదైతే బ్యాంకులో కుదువ పెట్టడానికి వెళ్తారో వాళ్ళు ఏదైనా అడుగుతారు కదా సార్. అంటే ఎక్కడి నుంచి వచ్చిందని ఈ మధ్య అడుగుతున్నారు.
బిల్లు అవన్నీ అడుగుతారు కదా.
Bill receipt.
మన బంగారం పట్టుకెళ్ళి పెట్టినా గూడా అడుగుతున్నారు. అంటే వాళ్ళు ఏం అడగకుండానే పెట్టించగలుగుతున్నారంటారు.
వాళ్ళు ఏదో ఇది వాళ్ళ అత్తగారి బంగారం అని చెప్పేసి చెప్తే, వాళ్ళ అక్కగారి బంగారం అని చెప్తే పెట్టేశారు. వాళ్ళు కూడా ఫైనాన్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు పెట్టేశారు, డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు నష్టపోయారు, మేము తీసుకొచ్చాం. కాబట్టి ఆ ఫైనాన్షియర్స్ కూడా దీన్ని చూసుకోవాలి, ప్రాపర్ డాక్యుమెంట్స్ చూసుకోవాలి. ఏదైనా ఇంత బంగారం, ఇంత వాల్యుబుల్ బంగారం వాళ్ళకి తెలుసు కదా వజ్ర వైడూర్యాలని, వాళ్ళు ఇంత ఇంత ఇలా ఎలా వస్తుంది వీళ్ళకి అని చెప్పేసి అది చూసి చేయాలి. వాళ్ళు కూడా సమాజానికి సహకరించాలి. వాళ్ళు కూడా ఏదో వాళ్ళు స్వలాభం కోసం ఇలాంటివి చేస్తే ఇప్పుడు వాళ్ళు ఇంత డబ్బు ఇచ్చేశారు, ఈ బంగారం సీజు అయిపోయింది, వాళ్ళు కూడా నష్టపోతున్నారు. కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ వాళ్ళు కూడా తీసుకోవాలని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాను.
అంటే
వాల్యూ
సార్ దీని
ఇతని
ఎంత ఉంటుంది సార్?
సార్ వాల్యూ సార్ ఎన్ని గ్రామ్స్ ఉంటుంది, ఎన్ని వాల్యూ?
పైన ఇంతకు ముందే 3 కేసులు ఉన్నాయంటున్నారు. తను ఇంతకు ముందు ఇలా దొరికాడా ఎప్పుడైనా జైలుకి వెళ్ళి?
ఇంతకు ముందు 3 కేసుల్లో కూడా అతను అరెస్ట్ అయ్యాడు. ట్రయల్ కూడా కోర్టు కేసులు కూడా ఆయన ఫేస్ చేస్తున్నాడు. ఇదంతా కూడా ఈ బంగారం వాల్యూ 2.5 lakhs ఉంది. ఇది ఆ వజ్ర వైడూర్యాలు మళ్ళీ మనం దాని వాల్యూ కూడా పరిగణలో తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది,
ఈ గోల్డ్ కన్నా డైమండ్స్ కాస్ట్ ఎక్కువ సార్.
ఎక్కువ.
సార్, ఇప్పుడు గతంలో కూడా ముద్దాయి అదే పరంగానే చేశారా సార్? అదే ఒక మోటివ్ ఉంటుంది కదా సార్, ఇప్పుడు గ్రిల్స్ ఇప్పడం అలాగా ఆ టైప్లో ఏమైనా
ఇంతకుముందు ఆయన చైన్ స్నాచింగ్ చేసేవాడు, ఇప్పుడు దీనికి మారాడు.
సార్?
నేరస్తుడు అప్గ్రేడ్ అయ్యాడు.
సార్,
చైన్ స్నాచింగ్ నుంచి గ్రిల్ తీసేసి ఇంట్లోకి వెళ్ళి నేరాలు చేయడం చేశాడు.
అంటే ప్రమోషన్.
అంటే ఇలాంటి దొంగతనాలకు పాల్పడితే అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి సార్?
ప్రమోషన్.
అంటే ఇప్పుడు వెళ్తూ ఉన్నాడు, వస్తున్నాడు, మళ్ళీ అదే పని చేస్తున్నాడు అంటే ఎలాంటి కఠినమైన శిక్షలు?
ఇప్పుడు ఈయన రిపీటెడ్ నేరస్తుడు కాబట్టి ఈయన మీద హిస్టరీ షీట్ ఓపెన్ చేసి వాచ్ చేస్తున్నాము. అలాగే ఈ పాత నేరాల్లో ఉన్నాడు కాబట్టి బెయిల్ రాకుండా కూడా మేము కోర్టులో అపోజ్ చేస్తున్నాము. తర్వాత పాత నేరాలు ఉంటే ఎన్హాన్స్డ్ పనిష్మెంట్ ఉంటుంది, శిక్ష కూడా. ఆ ప్రావిజన్ కూడా మేము వీళ్ళ మీద పెట్టి ఇతన్ని కారాగారంలోనే ఉండేటట్టు చూడడానికి మేము ఆ చట్టంలో ఉన్న ప్రావిజన్స్ అన్ని కూడా ఉపయోగిస్తున్నాం.
గతంలో ఏ పోలీస్ స్టేషన్ సార్ ఎన్నో కేసులు?
గతంలో శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ప్రాంతాల్లో కూడా ఇతను నేరాలు చేశాడు. అక్కడ కేసులు పెట్టడం జరిగింది.
సార్, ఏసీపీ గారు, ఆ పెచ్చులు ఊడిపోతున్నాయి సార్. ఎప్పుడు పడిపోతే పాపం ఈ ద్వారకా పోలీసులకి ఇబ్బందికరంగా ఉంది సార్.
కింద చూసారు కదా, పోతున్నాయి అన్ని.
అది కూడా రిపేర్ చేసేసుకోవచ్చు,
ఆ,
కింద చూడండి, వర్క్
అది కూడా రెనోవేట్ చేస్తున్నాము.
ఆ, అవును.
అవుతున్నాయి, చేయిస్తున్నారు.